Two points Avula Srinivasa Reddy team. First half first half Avula Srinivasa Reddy. Errababu team Srinivasa Reddy team ఎనిమిది పాయింట్స్ థర్టీన్ ఎయిట్ పదమూడు ఎయిట్ పదమూడు ఎనిమిది. Raider point Srinivasa Reddy.
Next card అండి అంజయ్య గారు.
బాబు ఆర్డర్స్ జరిగితే ప్లే బాగుంటుంది. అందరూ గుంపుగా నిలబడితే ఇబ్బంది.
Point Dommala Errababu team. Time out time out. Two times over Dommala Errababu team.
Friends live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో కొంతమంది రికమెండేషన్ అవుతుంది,
దాని రమేష్ గారు అమౌంట్ తీసుకోండి.
ఇంకా మరికొంత ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల.
Okay, thank you. Hello check, hello, thank you sir. అందరూ కొంచెం స్టేజ్ మీదకి వెళ్ళి కూర్చోవాల్సి కోరుతున్నాం అతిథుల్ని. అందరూ వెళ్ళి స్టేజ్ మీద కూర్చోవాలి.
అమ్మే చిన్నయ్య కావు, పెద్ద ఉంది, చిన్నయ్య వద్దు, పెద్ద.
దయచేసి అందరూ లైన్ బయట నిలబడాలి.
కనుక్కో ఫస్ట్ వాళ్ళని కనుక్కో. లేదండి బ్రదర్, ప్లస్ ఫస్ట్ కాడి అది సిగ్నల్ కట్ అయింది, వీడియో కూడా ఇందులో రాదు, అందువల్ల తీయలేదు. హాయ్ అండి వెంకట్రావు గారు. హాయ్ అండి శ్రీహరి గారు. సాయి చౌదరి గారు, సింహ గారు, మీకు రేపు మార్నింగ్ వీడియో పెడతానండి, ఓకేనా? అంతవరకు వెయిట్ చేయండి. ఏ బుల్ వచ్చాయండి సస్పెన్స్. జత అయితే వచ్చింది కానీ ఏ బుల్ వచ్చింది ఏదనేది సస్పెన్స్. సిగ్నల్ ఉంటే వస్తుందండి ఫుల్గా, లేదా మధ్యలో కట్ అవుతే కష్టమేనండి.
సాయి చౌదరి గారి జత అయితే వచ్చింది, కానీ ఏ బుల్ అనేది సస్పెన్స్ అండి. ఏ ఏ బుల్ అనేది అదంతే బ్రదర్.
ఎడపగంటి రమేష్ గారు కోర్టులో రావాలి. రమేష్ గారు, రైఫిల్ ఎడపగంటి రమేష్ గారు
బ్రదర్ ఇక్కడ లైవ్ తీస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ సిగ్నల్స్ బట్టి వీడియో వస్తుంది, అర్థమవుతుందా?
ముందుకు రండి, ముందుకు రండి రమేష్ గారు, ముందుకు రండి.
నెట్ లేకపోతే మనం మాత్రం ఏం చేస్తాం బ్రదర్? సిగ్నల్స్ లేకపోతే మనం లైవ్ ఇవ్వటానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం. ఇది కోర్టు మూడు వందల కోర్టు అడగండి, అర్థం చేసుకోండి. కెమెరా జూమ్ అనేది అంతా లాగితే మీకు క్వాలిటీ అవుతుంది, అర్థం చేసుకోండి. నూట యాభై బిట్లో పెట్టాను.
ఓకే, thank you. అందరూ బయటికి వెళ్ళిపోవాలి. లైన్ బయట నిలబడాలా, లైన్ బయట నిలబడాలా.
హరీష్ గారు సిగ్నల్స్ లేవండి. అది కాక అక్కడ వేపల మాదారం పందెం లైవ్ అయిపోయినా వెంటనే అక్కడ నుంచి కుర్రోళ్ళు వచ్చేసరికి లేట్ అయిందండి. అందువల్ల వేరే సెల్లో సిగ్నల్స్ లేకపోవడం వల్ల వీడియో తీయలేకపోయానండి. సారీ అండి, ఏమనుకోద్దండి హరీష్ గారు.
వాసురావు గారు
అదే బ్రదర్ సింహ గారు సస్పెన్స్ అని చెప్తున్నాను కదా, మళ్ళీ అడుగుతారు కన్ఫామ్ అని. బుల్స్ అయితే వచ్చాయి, ఏ బుల్స్ వచ్చాయి ఏందని సస్పెన్స్.
అందరూ బయటికి వెళ్ళిపోవాలి.
సెకండ్వి ఎంత బ్రదర్, మధ్యలోనే నాలుగు నిమిషాలు ఉండగా డ్రాప్ అయ్యారు.
కరెంట్ లేదా?
కేటగిరీ లేదండి ఇక్కడ, డైరెక్ట్ సీనియరే.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. కెఎస్ రెడ్డి నగరేపేట సెంటర్ గౌరవ శాసనసభ్యులు ఉన్నం పద్మావతి రెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, శ్రీకాకుళం జిల్లా. రమేష్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ పోటీలో ఉంది. ఈ రోజు నాలుగో జతగా రావణమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆదాల శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలి త్వరగా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉంది. కోర్టు ఖాళీ చేయించాలి, కోర్టు నిండుతున్నారు. రావణమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆచరణ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలని త్వరగా మీ జతలను పోటీ సిద్ధం చేస్తారు. నాలుగో జతగా
బ్రదర్ వీడియో అప్లోడ్ చేయటానికి నైట్ అన్న వద్దు, లేకపోతే రేపు మార్నింగ్ అన్నా అప్లోడ్ చేస్తా బ్రదర్, ఏ జత వచ్చిందనేది.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. గత సంవత్సరాల రికార్డు నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు. నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు గత సంవత్సరాల రికార్డు ఉంది.
వీడియో అప్లోడ్ చే చేస్తా బ్రదర్, నైట్ అన్న అయితే లేకపోతే రేపు మార్నింగ్ లైవ్ అని పెడతా బ్రదర్. రేపు మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి లైవ్ పెడతాను ఏ జత వచ్చేది అనేది. నాలుగు వేల
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో రెండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
పది అడుగులు ఎంత ఉంది బ్రదర్ మొదటి జత స్కోరు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి జత స్కోరు నాలుగు వేల నూట పది ఎంత ఉంది బ్రదర్?
లైన్ అవతలకి వెళ్ళాలి, సహకరించాలి. అందరూ కూడా సహకరించి లైన్ అవతలకి వెళ్ళాలి. ఆ, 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 ఏయ్. ఆ, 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 ఆ. ఏయ్. కేఎస్ రెడ్డి నగరేపేట సెంటర్ గౌరవ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, రామకృష్ణపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, రమేష్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో యూరియా బాబు వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి.
సెకండ్ జత స్కోరు మధ్యలోనే డ్రాప్ అయ్యారు బ్రదర్. వాళ్ళకి ఇంకా సమయం నాలుగు నిమిషాలు ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారు పోటీ నుంచి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా వాయిస్ కొంచెం పెంచమను, బేసు సరిగా అర్థం కావట్లేదంట, సరిగా అర్థం కావట్లే వాయిస్. ఆహా, వాయిస్ అర్థం కావట్లేదంట. వాయిస్ అర్థమవుతుందా ఫ్రెండ్స్? స్కోర్ లిస్ట్ మీకు అర్థమవుతుందా?
నాలుగు నాలుగు రెడీ రావాలి. శ్రీ రామమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్జే ఆర్జే శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, తిరుపతి మండలం, బాపట్ల జిల్లా నాలుగు జతలో రావాలి.
ఓల్డ్ రికార్డు బ్రదర్, ఒక్క నిమిషం అది కూడా చెప్తారు.
త్వరగా మీ పూజా కార్యక్రమాలు కూర్చోండి.
అన్నా పాత రికార్డు అంటే ఎంత? పాత రికార్డు ఒక్క నిమిషం బ్రదర్ చెప్తారు. యాంకర్ గారు ఇతనేనండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పాత రికార్డు గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు.
నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులను ఫ్రెండ్స్ పాత రికార్డు.
నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు పాత రికార్డు.
నాలుగు వేల ఆరు వందల యాభై మూడు ఫ్రెండ్స్ ఓల్డ్ రికార్డు పాతదే.
నాలుగు త్వరగా రెడీ రావాలి మీరు.
పదిహేను నిమిషాలు టైం లిమిట్. తెలియదు బ్రదర్ ఎవరిదో,
ఏడు రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
ఒక్క నిమిషం ఉండండి అడుగుతాను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉంది.
అటు పోయాడు బ్రదర్ యాంకర్, ఒక్క నిమిషం తర్వాత అడుగుతాను.
గౌరవ శాసనసభ్యులు వడ్డం పద్మావతి రెడ్డి గారు, కోడలు రామలక్ష్మీపురం గ్రామం, మండలం సూర్యాపేట జిల్లా రమేష్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఈవీఎం విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ కృష్ణా జిల్లా సొంత పోటీలో ఉన్నారు.
రాజేష్ గారు ఏ జత వచ్చిందనేది రేపు మార్నింగ్ అన్నా పర్మిషన్ ఇస్తే నైట్ అన్న అప్లోడ్ చేస్తానండి.
ఎలక్ట్రిషన్ జనరేటర్ ఎక్కడున్నా కానీ జనరేటర్ రెడీ కావాలి.
ఓకేనండి. జత అయితే వచ్చింది, ఏ జత వచ్చింది అనేది సస్పెన్స్ అండి.
జనరేటర్ ఆపరేటర్ ఎక్కడున్నా ఓ జనరేటర్ ఆన్ చేయాలి బాబు, లైట్ పోతుంది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉంది.
వానర్ పేరు ఏ వద్దులే బాబు, ఇటేమంతలేని
జనరేటర్ ఆపరేటర్ ఎక్కడున్నా పోయి జనరేటర్ ఆన్ చేయాలి మీరు. ఆ, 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 ఆ. రెండు వేల రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పాతది అది వానర్ పేరు అంట పోయిన సంవత్సరం. ఫ్రెండ్స్ పత్తిపాడి అంజయ్య గారిదంట ఫ్రెండ్స్, నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు.
నాలుగు వేల ఆరు వందల యాభై మూడు అడుగులు.
ఫ్రెండ్స్ పత్తిపాడి అంజయ్య చౌదరి గారిదంట ఫ్రెండ్స్, ఆరు పళ్ళ రికార్డు పోయిన సంవత్సరం.
పదహారు మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి జత కెఎస్ రెడ్డి నంది ట్రేడింగ్ గౌరవ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, రావణేశ్వరపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, రమేష్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ. వీరి జత పోటీలో ఉన్నది. ఈ తదుపరి జతగా రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆచరణ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేపపాలెం గ్రామం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలంటే నాలుగో జత.
ఓకే అండి, రేపు కంపల్సరీగా అప్డేట్ ఇస్తానండి ఏ జతలు వచ్చాయి రేపు మార్నింగ్.
పదమూడు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉంది.
కామెంట్ పెట్టమను గురు.
మీరు బోర్డు ఖాళీ చేయాలి, బోర్డు లీడర్.
బ్రదర్ విక్కీ గారు ఎక్కడున్నా కామెంట్ అంటే పెట్టండి.
పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉంది.
ఏమంటారు?
మూడు నిమిషములు, కేవలం మూడు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
ఓకే ఓకే, ఈ నెంబర్ పాత నెంబర్ డబల్ వన్ నెంబర్. ఇది పంపాను, ఇది పంపాను, రెండు ఉన్నాయి. ఇది ప్లే సౌండ్ తగ్గించు.
పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉంది.
లైవ్ పెట్టుకొని రాపోయాను లైవ్ వదిలి పో పో గురు.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా ఒక నిమిషం ముందంజలోని మీకు కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది. ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది. ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉంది.
ఓ బాబాయ్, ఓ పక్క పక్క బాబాయ్, అసలు ఎవరిని కోట్లు రాని పక్కన అందరినీ. Mellachervu gitthalu.
నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు అడుగులు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతుంది. నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు అడుగులు. పక్కలని
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తాను.
నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు అడుగులు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతుంది.
నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు అడుగులు.
రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆంధ్ర శ్రీ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.